మాతా, నేడు స్వర్గంలో ఉన్నప్పటికీ కూడా నేను అనాథనైపోయాను. నా స్వామి నాకు దూరమైపోయారు. స్వర్గ సింహాసనంపై దేవతలుండే స్థానంలో మానవ మాత్రుడు కూర్చున్నాడు. నాకిప్పుడు ఏమీ తెలియదు. నా భర్త ఈ సమయంలో ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో. దేవగురువు కూడా ఆయన గురించి ఏమీ చెప్పలేదు. ఆయనను వీడి నిమిషమైనా గడపటం నేను భరించలేను. ఈ విపత్తు నుంచి నీవు తప్ప నన్నెవరు కాపాడగలరు? కృప చూపవమ్మా, చెప్పమ్మా, నా స్వామి ఎక్కడున్నారు చెప్పమ్మా. నేను ఇలా ఒంటరిగా ఎలా ఉండగలను, ఎలా ఉండగలను?
దేవి శచి, నీ భర్త దేవేంద్రుడు పరమేశ్వరుని ఆదేశానుసారంగా ప్రస్తుతం మానసరోవర జలాల్లో తామరతూడులో తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు. ఆయన ప్రాయశ్చిత్తం పూర్తయ్యేంత వరకు ఆయన ఆ తామరతూడు నుంచి బయటకు రారు. అందుచేత నీవు ధైర్యం వహించి ఆయన తిరిగి వచ్చేదాకా వేచి ఉండు.
మాతా, అయితే ప్రస్తుతం నేను నా స్వామిని దర్శించుకోవడం సాధ్యం కాదా? అన్య పురుషుడెవరో స్వర్గ సింహాసనం అధిష్ఠించి ఉండగా నాకొక్క క్షణకాలం కూడా స్వర్గంలో ఉండటం ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు.
Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, స్వామి, మీరెక్కడున్నారు?
Om Namah Shivaya.
స్వామి, స్వామి, ఎక్కడున్నారు మీరు? స్వామి, మీ చరణ దాసినైన శచీని మీ దర్శనం కోరుతున్నాను స్వామి. ఎక్కడున్నారు తమరు?
నేనిక్కడున్నాను దేవి శచి.
స్వామి,
ఇదిగో ఈ తామరతుడిలో చూడు.
స్వామి,
ఇదిగో ఈ తామరతుడిలో.
స్వామి, స్వామి, మీకీ గతి ఎలా పట్టింది? ఈ పని ఎవరు చేశారు? స్వామి, నేను నేను మీ వద్దకు వస్తున్నాను స్వామి.
వద్దు, అక్కడే ఆగు దేవి శచి, అక్కడే ఆగు. నా పాపాలకు ప్రాయశ్చిత్తం నేను ఒంటరిగా చేసుకోవాలి. నీవు స్వర్గానికి వెళ్ళిపో దేవి శచి, నీవు స్వర్గానికి వెళ్ళిపో.
స్వర్గానికి వెళ్ళి ఏం చేయను? మీరు లేని ఆ స్వర్గం నాకు నరకప్రాయమే. అక్కడ మీ సింహాసనంపై ఆ నహుషుడు ఆసీనుడై ఉన్నాడు.
రాజా నహుషుడా?
ఇక నేను స్వర్గంలో ఇంద్రాణి పదవిని పొందలేను. నేనక్కడికి తిరిగి వెళ్ళను, తిరిగి వెళ్ళను, తిరిగి వెళ్ళను.
దేవి శచి, స్వర్గ సింహాసనంపై ఆ నహుష మహారాజు ఆసీనుడు అయ్యాడు అంటే నీవు స్వర్గంలో ఉండటం ఇంకా ఎంతో అవసరం అన్నమాట. లేకపోతే నేను స్వర్గలోక సింహాసనం ఎన్నడూ మళ్ళీ పొందలేను సుమా. నీవు స్వర్గానికి వెళ్ళిపో దేవి శచి, స్వర్గానికి వెళ్ళిపో.
వద్దు స్వామి, మీరు నన్ను ధర్మ సంకటంలో పెట్టకండి. నేనిక్కడే మానసరోవర తీరాన శివారాధన చేసుకుంటూ మీరు బయటికి వచ్చేదాకా వేచి ఉంటాను.
దేవి శచి, నా మీద ఒట్టే సుమా. ప్రస్తుతానికి స్వర్గానికి వెళ్ళిపో దేవి శచి, స్వర్గానికి వెళ్ళిపో, లేకుంటే నా మీద ఒట్టే.
అలా మీపై ఒట్టెందుకు వేసుకుంటారు స్వామి? నన్ను నన్ను ఇబ్బందిలో పెట్టారే. మీ మాటను, మీ ఆజ్ఞను నిరాకరించటం నాకు అసంభవమే కదా. వెళ్ళిపోవడానికి మనసొప్పడం లేదు. ఏం చేయను? మనసు కంటే మీ మాటే కదా తప్పనిసరి. వెళ్తాను స్వామి, వెళ్తాను.
Om Namah Shivaya.
Om Namah Shivaya అనే పంచాక్షరీ మంత్రం వల్ల ప్రతి ఒక్కరికి బాధలన్నీ తీరిపోయి శుభం కలుగుతుందనడంలో సందేహం లేదు. మంగళదాయకమైన ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తే కోరిన ఫలము, కోరుకున్న వరాలు ప్రాప్తిస్తాయి.
మహర్షి దధీచి భార్య అయిన సువర్చలకు మహేశ్వరుడు శివుని ఆశీర్వాదం వల్ల రుద్రావతారుడైన పుత్రునికి తల్లి అయ్యేటటువంటి అదృష్టం కలుగుతుంది. కొంతకాలానికి ఆమె పుత్రుడైన పిప్పలాదుడు పెద్దవాడవుతాడు. అతడి తల్లి సువర్చల ఎప్పటిలాగే Om Namah Shivaya అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటుంది.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
నేను శివుని ఆజ్ఞను పాటించి నిన్ను కన్నాను నాయనా పిప్పలాదా. ఇక నుంచి నందికేశ్వరుడు ప్రథమ గణాలు నిన్ను పెంచి పెద్ద చేస్తారు. వెళ్ళు నాయనా.
ప్రణామం మాతా సువర్చల.
జై పరమేశ. Om Namah Shivaya.
దేవి సువర్చల, కైలాసానికి నీకు స్వాగతం. అస్థిదానకర్త నీ భర్త దధీచి నీకై నిరీక్షిస్తున్నారు.
ప్రభు, ఎక్కడున్నారు నా స్వామి?
మహర్షి దధీచి, మహర్షి దధీచి, ఇక్కడకు రండి. ఎవరొచ్చారో చూడండి.
పరాత్పరుడు ఈశ్వరునికి జయము.
స్వామి, స్వామి,
ప్రణామం శివశంకర.
స్వామి.
మహర్షి దధీచి, ఓ సతీ సువర్చల, మీరిద్దరూ కైలాసానికి వచ్చి జనన మరణ బంధాలకు అతీతులైపోయారు. మీ పుత్రుడైన రుద్రావతారుడు పిప్పలాదుడు శివగణాల వద్ద పెరిగి పెద్దవాడై జగతిలో శివభక్తిని ప్రచారం చేస్తాడు. ఇక మీరిద్దరూ అదృశ్యంగా ఉండి శాశ్వతంగా కైలాసంలోనే నివసించండి.
జరిగినదంతా తమ కృప వల్లనే జరిగింది పరమేశ.
జరగబోయేది కూడా తమరి కృప వలనే జరుగుతుంది ప్రభు.
Om Namah Shivaya.
అశుతోషుడైన శివశంకరుని కృప వల్ల దధీచి సువర్చలు శాశ్వతంగా అదృశ్య రూపులైన వారై కైలాసంలో నివసిస్తూ ఉంటారు. కాని తపస్సు చేస్తున్న దేవేంద్రునికి మాత్రం ఇంకా పరమేశ్వరుని కృప ప్రాప్తించనే ప్రాప్తించదు. ఈ విషయం ఒక్క శచీదేవికే కాక సరస్వతీదేవి విచారానికి కూడా కారణమవుతుంది. ఈ చింతకు నివారణోపాయానికై సరస్వతీదేవి కైలాసానికి వస్తుంది.
ప్రణామం సరస్వతీదేవి. ఎవరిని వెతుకుతున్నారు సరస్వతీదేవి?
నందీశ్వరా, నేను నీ గురించి ఎందరో పొగడగా విన్నాను. నీవెంతో తెలివైన వాడివని, అందువలనే పరమేశుని అనుచరుడువని. కాని నీవడిగిన ఈ ప్రశ్న మాత్రం తెలివైనదిగా అనిపించటం లేదు.
ఏమైనా పొరపాటుగా అన్నానా?
నీవే ఆలోచించు. నేనిలా కైలాసం వచ్చి ఎవర్ని వెతుకుతాను?
దేవి సరస్వతి ఇలా శచీదేవి గురించిన చింత వల్ల కైలాసం దాకా రావాల్సి వచ్చిందన్నమాట.
మరేమీ ఉపాయం తోచలేదు పరమేశా.
మీరు విద్యాదేవత కదా, మీకొక సంగతి తెలిసే ఉండాలే. శచీదేవి, దేవేంద్రుడు మహాశక్తికి పూజార్చనలు చేశారు. మీకు ఇది తెలియనిది కాదు గదా. చేసిన పూజ ఎప్పటికీ వ్యర్థం కాదు.
దేవి సరస్వతి,
మహాదేవి శచిని తప్పక కాపాడుతుంది. ఏం దేవి పార్వతి?
తమరు చెప్పారు గనక తప్పక కాపాడుతాను.
మీరు నిశ్చింతగా ఉండండి దేవి సరస్వతి. శచి స్వర్గంలో సురక్షితంగా ఉంటుంది. పరమభక్త నహుష, నీవు వెంటనే కైలాసానికి రా. మేము నీకేదో చెప్పదలుచుకున్నాము.
ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. తమరు నన్ను స్మరించారు, నాకేమి ఆజ్ఞ ప్రభు?
అవును నహుష, మేము నిన్ను తలుచుకున్నాము. నీవు మానవ శరీరం ధరించినా కూడా నీ పుణ్యఫలం వల్ల సదేహుడవై స్వర్గం చేరి ఇంద్రుని సింహాసనంపై ఆసీనుడవయ్యావు.
అలా జరగడానికి నా ప్రతిభ, నా పురుషార్థము ఏవి కారణాలు కావు పరమేశ. అదంతా తమ కృపా ఫలితమే.
మా కృప గురించి గుర్తుంది కదా, మరొకటి కూడా గుర్తుంచుకో. నీవిప్పుడు పొందినటువంటి ఈ స్వర్గసింహాసనం ఆ దేవేంద్రునిదే.
నాకు తెలుసు,
మరొక విషయం కూడా తెలుసు కదా, ఇంద్రుని సింహాసనంపై ఏ మానవుడు ఎప్పుడూ కూర్చోలేదు. మానవుల్లో మొదటగా నీవే స్వర్గానికి అధిపతివి.
అది కూడా తెలుసు ప్రభు.
ఇది మాత్రం గుర్తుంచుకో నహుష, స్వర్గసింహాసనంపై కూర్చోవడంతో ఒక మానవుడవుగా నీ బాధ్యత పెరిగింది. నీవెంతో జాగరూకుడవై నీ ధర్మాన్ని, మర్యాదని, వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. అవి ఉజ్వలమై ప్రకాశించాలి. ఆదర్శవంతుడవై నీవు నిరూపించగలిగి ఉండాలి. మానవులు కూడా దేవతలకేమీ తీసిపోరు అని. ఈ సింహాసనంపై కూర్చోవడంతో సంపూర్ణ మానవజాతి గౌరవమంతా నీ కర్తవ్యం, నీ బాధ్యతల్లో కేంద్రీకృతమైంది. నీ పుణ్యం ఎట్టి పరిస్థితిలోనూ క్షీణించనే కూడదు. నీ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటే స్వర్గంలో దేవతలే నిన్ను ఆదరిస్తారు. నీవు శుభకార్యాలను చేపట్టు, వాటి వల్ల లోకం గతం మరచిపోగలగాలి.
పరమేశ, నేను మిమ్మల్ని ఆరాధించినది స్వర్గప్రాప్తి కోసం కాదు. స్వర్గాన్ని పొందినా నా ధ్యాస భూమి మీదే ఉంది. పరమేశ, స్వర్గంలో నేను మిమ్మల్ని పూర్వంలా ఆరాధించలేకపోతున్నాను. నన్ను మళ్ళీ భూలోకం పంపేయండి ప్రభు. అప్పుడు నేను కొంతవరకైనా ధర్మబద్ధంగా మునపటిలా మిమ్మల్ని ఆరాధిస్తాను.
కాదు నహుష, కాదు. ప్రస్తుతం అది సాధ్యం కాదు. నీవు సంపాదించుకున్న పుణ్యం నీ వద్ద ఉన్నంతకాలం నీవు స్వర్గంలోనే ఉండాలి సుమా. స్వర్గంలో ఉన్నా కూడా నీవు అక్కడి ప్రలోభాలకు గురికావద్దు. అది చెబుదామనే నిన్ను పిలిపించాను. నీకు శుభం కలగాలి.